Match the cool drink same. Okay చూద్దాం. ఎక్కడ తొందరగా. రాంగ్. బిట్టుగాడైనా కరెక్ట్ పెడతాడా మరి చూద్దాం. Right, first five hundred Bittu. Wow, enjoy Bittu. చూద్దాం మరి సెకండ్ ఎవరికి వస్తుందో. ఎక్కడ? రాంగ్. ఎక్కడ? రైట్. ఓ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది, తీసుకో. ఇద్దరికి పోయింది. ఓకే ఎక్కడ? Wrong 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 wrong. ఎక్కడ? రాంగ్. బిట్టు వీడు మళ్ళీ ఎక్కడ? రాంగ్. జస్ట్ మిస్ చోటు. ఏది? రాంగ్. ఎక్కడ ఎక్కడ ఎక్కడ? రాంగ్. ఎక్కడ? రాంగ్. కరెక్ట్గా గమనించండి. రాంగ్. బిట్టు చూద్దాం, బిట్టుగాడు ఎక్కడైనా పెడతాడా మరి. రాంగ్. పాపం బిట్టు వచ్చిందా? Wrong. No Mirinda. Wrong wrong. ఓ రెండే ఫైవ్ హండ్రెడ్లు పోయినాయి, ఇంకా ఉన్నాయి. రాంగ్. ఎన్నిసార్లు పెడతావు అక్కడిని? కరెక్ట్గా. రైట్. వావ్, ఫైవ్ హండ్రెడ్ పోయింది. నెక్స్ట్ బిట్టు చూద్దాం, బిట్టుగాడు కరెక్ట్ పెడతాడా మరి. రైట్. ఓ second five hundred Bittu lucky boy. ఆహా, very good. Okay wrong. చూద్దాం. రాంగ్. ఇక్కడ రాంగ్. ఒక్కటి కూడా రాలేదు అమ్మకి. రాంగ్. బిట్టుగాడే మొత్తం లేపుకపోయేటట్టున్నాడు. అంత బిల్డప్ చేస్తే పోయిందిరా బిట్టు, పో పోయింది, పో అయిపోయింది, ఇంకేంది. ఓ రాంగ్. చూద్దాం డబల్ వస్తుందా రాని వాళ్ళకి వస్తుందా చూద్దాం. రైట్. ఓ రెండు ఫైవ్ హండ్రెడ్లు పోయింది నాన్నకైతే. ఓకే సెట్. రా
ఆహా, నాకు కూడా రెండు ఫైవ్ హండ్రెడ్.
చూద్దాం హైయెస్ట్ ఎవరికి వస్తుందో మరి. అమ్మకైతే ఒక్కసారి కూడా రాలేదు. రైట్. వావ్ వచ్చేసింది ఫైవ్ హండ్రెడ్. ఓకే లాస్ట్ ఎవరు? Eat five star do nothing. Wow five hundred extra. ఇక లాస్ట్కి ఏమున్నది? కంగ్రాచులేషన్స్ ముగ్గురు టాప్, బిట్టు అక్క నానా.